కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన ఘటనపై వాస్తవిక దృశ్యాలను ప్రజల ముందుంచుతామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. మంగళవారం శాసనసభలో మాట్లాడుతూ మేడిగడ్డ సందర్శనకు అన్ని పార్టీల ఎమ్మెల్యేలు రావాలని కోరారు. విజిలెన్స్ కమిటీ నివేదిక అందిందని, మేడిగడ్డ బ్యారేజ్ని నాసిరకంగా నిర్మించినట్లు రిపోర్టులో వెల్లడైందని చెప్పారు.
అందరం కూడా పోయి వాస్తవిక విషయాలు ఆనాడు ఆ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులతో పోయి నివేదికలు తీసుకొచ్చి మేడిగడ్డకు సంబంధించి కృంగిపోయిన బ్యారేజ్, శిథిలావస్థకు చేరిన బ్యారేజ్, పగుళ్ళొచ్చిన బ్యారేజ్, దాని అసలు కారణాలేందని మరి విజిలెన్స్కి ఇవ్వాలని వెంటనే విజిలెన్స్కి ఇవ్వటం జరిగింది. విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ వచ్చిన నేపథ్యంలో ఆ రిపోర్టుకు సంబంధించిన అనేక అంశాలపై ప్రత్యక్షంగా కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు, గౌరవ శాసన